హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. Sankranti special ariselu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ విధంగా ariselu చేయండి, చాలా చక్కగా వస్తాయి. ఒక గిన్నె తీసుకొని 2 kgs rice వేసుకొని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత నీళ్లు వేసుకొని నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. తెల్లారి మొత్తం వాటర్ అంతా వంపేసి మళ్ళీ ఒక 2 సార్లు కడిగేసుకొని బియ్యాన్ని ఒక జల్లి గిన్నెలోకి ఈ విధంగా బియ్యాన్ని తీసుకోవాలండి. నీళ్ళన్నీ వడగట్టేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ వేసుకొని బియ్యాన్ని ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా ఆరిపోవాలండి బియ్యం. చూడండి, బియ్యాన్ని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. బియ్యాన్ని బయటకెళ్ళి మిల్లులో అయినా పట్టించుకోవచ్చండి, లేదా ఇంట్లో మిక్సీలో అయినా ఈ విధంగా పట్టుకోవచ్చండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇలా పిండిని జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించుకుంటే పిండి చాలా మెత్తగా వస్తుందండి. చూడండి, చాలా మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగానే మిగతా పిండిని కూడా మిక్సీ పట్టి జల్లించుకొని ఈ విధంగా బేషన్లో పెట్టుకొని పైనుంచి ఒక మూత పెట్టుకోవాలండి, పిండి ఆరిపోకుండా. ఇప్పుడు పాకం పట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెద్ద గిన్నె పెట్టుకొని 2 kgs రైస్కి 1 kg బెల్లం పడుతుందండి. ఈ విధంగా బెల్లాన్ని తురుముకొని గిన్నెలో వేసుకోవాలండి. ఈ విధంగా బెల్లం అంతా వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉండే ఏదైనా చిన్న గ్లాస్తోని వాటర్ వేసుకోవాలండి. టీ గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్తోని వాటర్ వేసుకొని బెల్లాన్ని అంతా కరిగించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇప్పుడు పాకంలోకి 2 స్పూన్స్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకుందామండి. ఒకసారి ఈ విధంగా ఒకసారి అంతా కలిపేసుకుందాము. చూడండి, ఇప్పుడు పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకుందామండి. ఇలా చేయితోని తీసుకుంటే పాకము జిగుడుగా ఇలా తీగ పాకం రావాలండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి వేసుకొని కలుపుకుందామండి. ఈ విధంగా పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకోవాలండి చక్కగా. ఈ విధంగా కలుపుకొని పైనుంచి మూత పెట్టుకోవాలండి, పిండి ఆరిపోకుండా. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ అరిసెల్ని ఒత్తుకుందామండి. ఇలా కొంచెం నువ్వుల్లో ముంచుకొని అరిసెల్లాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఇలా కొంచెం మీడియం సైజులో చేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందామండి.
ఇలా రెండు సైడ్లు రెడ్డిగా అయ్యే వరకు కాల్చుకొని ఆయిల్లో నుంచి తీసిన వెంటనే ఆయిల్ని ఒత్తుకోవాలండి, లేదా ariselu ఆయిల్ చాలా పీలుస్తాయండి. ఈ విధంగా అరిసెల్ని ఆయిల్ నుంచి తీయగానే ఇలా ఈ విధంగా ఒత్తుకుంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చక్కగా ariselu రెడీ అయిపోతాయి, చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.